హాయ్ అండి అందరికీ. నేను మళ్ళీ మీ ముందరికైతే కొత్త రెసిపీతో వచ్చేసాను. ఏం లేదండి, నైట్ అండి అన్నం మిగిలిపోతే ఇలా వడ వడ మాత్రం చాలా బాగుంది. నైట్ అన్నం మిగిలితే మనం ఎక్కువగా లెమన్ రైస్ కానీ మన ఎగ్ ఫ్రైడ్ రైస్ కానీ ఇట్లా చేసి పెడతాం కదా పిల్లలకు. అలా పెట్టకుండా ఈ విధంగా చేయండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి, కొత్తగా ఉంటుంది. కొంచెం అన్నం మిగిలిన అన్నాన్ని మిక్సీలో పెట్టుకొని మిక్సీలో వేయాలి. అందులో కొంచెం పెరిగేసి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత అందులోనే కొంచెం బొంబాయి రవ్వ, బియ్యం పిండి, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, ఉప్పు వేసి మొత్తం మనం పిండి పిసుకున్నట్టుగా పిసుకోవాలి. ఇట్లా గట్టిగా వడపిండి ఎట్లా పిసుకున్నా ఆ విధంగా పిసుకోవాలి. పిసుకున్న తర్వాత మన పక్కన పెట్టేసి ఒక పొయ్యి మీద ఒక కడాయి పెట్టుకొని ఆ కడాయిలో కొంచెం నూనె పోసి మన నేనైతే ఇట్లా చేతి మీద చేతి కొంచెం ఆయిల్ పెట్టి వడలెక్క చేసి వేస్తున్నానండి.
ఆ మధు.
నాకు ఇట్లా డైరెక్ట్గా వేయడం రాదు. మీకు డైరెక్ట్గా వేయాల వేయేస్తే ఆ విధంగానే వేసేయండి, లేకపోతే ఒక కొందరు క్లాత్ మీద వేస్తారు, అట్లా అట్లయినా పర్లేదు, అట్లయినా వేయండి.
కాదు, మూడు మూడు.
చాలా అంటే చాలా బాగుంటుందండి. నేనైతే ఫస్ట్ టైమే ట్రై చేసా. పిల్ల మా పిల్లలు చాలా ఇష్టంగా తిన్నారు. మీకు కనుక నా రెసిపీ కనుక నచ్చేది ఉంటే నచ్చితే సబ్స్క్రైబర్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ కొట్టండి, కామెంట్స్గా చేయండి. బాగుంటే మీరు సుధా ట్రై చేయండి, మీ పిల్లలు సుధా తింటారు. Please subscriber my channel.